రుద్రంగి మండల ముదిరాజ్ సంఘం నూతన కార్యవర్గాన్ని బుధవారం ఎన్నుకున్నారు. ముదిరాజ్ సంఘం మండల అధ్యక్షుడిగా దాసరి అశోక్, ఉపాధ్యక్షుడిగా బోయిని రాజు, పోగుల నర్సయ్య, కార్యదర్శి పండుగు గంగాధర్ ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులు మాట్లాడుతూ తమపై నమ్మకంతో ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ముదిరాజు సంఘ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ముదిరాజుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడతామని, సంఘ అభివృద్ధి కోసం ఎల్లవేళలా నూతన కమిటీ కృషి చేస్తుందని అన్నారు. కార్యక్రమంలో గండి నారాయణ, బోయిని చిన్న నర్సయ్య, గండి శ్రీనివాస్, గండి అశోక్, బోయిని చంద్రయ్య, నేవూరి నగేష్, బొండ్ల సత్యం, దండవేని నర్సయ్య, దులూరు భూమయ్య, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రుద్రంగి మండల ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో నూతన కార్యవర్గం ఎన్నిక ఎన్నికలు ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగా నన్ను ఏకగ్రీవంగా అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు ముదిరాజ్ సభ్యులకు, ముదిరాజ్ సోదరులకు అందరికీ కృతజ్ఞతలు.
రుద్రంగి మండలంలో ఉన్నటువంటి మానాల రుద్రంగిలో కుల సభ్యులందరూ, కుల సంఘాల నాయకులు, కుల అధ్యక్షులు, కుల పెద్ద మనుషులు అందరూ రుద్రంగి ముదిరాజు మండల కమిటీ వేయడం జరిగింది. ఈరోజు చాలా శుభదినం. ఇక నుంచైనా ముదిరాజుల ఐక్యతతో ముందుకెళ్లాలని కోరుతున్నాం.
మండల సోదరులందరూ ఏకపక్షాన ముదిరాజ్ అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడిని, కార్యదర్శిని ఎన్నుకున్నారు. వీళ్ళందరి మీద నమ్మకంతో ఏకగ్రీవంగా ఎన్నుకున్నాము. వీళ్ళు ముదిరాజుల ఐక్యతతో పాటు అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్లాలని అందరం మనసారా కోరుకుంటున్నాం.
ఏ ప్రభుత్వం ఉన్నా సరే వాళ్ళను మా హక్కుల కోసం ప్రశ్నిస్తాం, ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మాకున్నటువంటి సమస్య మండల కేంద్రంలో ఒక సంఘ భవనం కావాలి, దాని గురించి కూడా మాకు కార్యాచరణ నడుస్తుంది. అదేవిధంగా ముందు ముందు రానున్న ఎలక్షన్లలో ముదిరాజులు ముందుకెళ్ళాలంటే రాజకీయ భవిష్యత్తు కూడా ముఖ్యమే. దాన్ని కూడా పరిగణన తీసుకొని ముందు ముందు కార్యక్రమాలు కూడా ఏ విధంగా చేసుడు, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి అనే దాని మీద ఆలోచన చేస్తున్నాం. తప్పనిసరి ముదిరాజులు అంతా మండల కేంద్రంలో ఐక్యతగా నిలబడి రాజకీయం కూడా ఎదగడానికి కృషి చేస్తాం.
ఈరోజు రుద్రంగి మండల ముదిరాజ్ సంఘ నూతన అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో అధ్యక్షునిగా దాసరి అశోక్ను, ఉపాధ్యక్షునిగా బోయిని రాజు మరియు పోగుల నరసయ్యను, కార్యదర్శిగా పండు గంగాధర్ని నాలుగు సంఘాల సభ్యులం అందరం కలిసి వీరిని మేము ఎన్నుకోవడం జరిగింది. వీరు ముదిరాజ్ సంఘాల అభివృద్ధికి తోడ్పడాలని, మీకు మీ వెంట మేము ఈ మండలంలోని ముదిరా ప్రతి ఒక్క ముదిరాజు ముద్దు బిడ్డ మీ మీరు ఏ సంఘం గురించి ఏ డెవలప్ అయితే చేయడానికి మీరు ముందుకు వస్తారో మీ వెంటే మేము ఉంటామని తెలియజేస్తూ, మీరు మీకు వచ్చిన ఈ పదవిని ముదిరాజు సంఘానికి డెవలప్కు ఖచ్చితంగా కేటాయించి మునుముందు ఇంకా కూడా మన స మన కుల అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ, అదేవిధంగా రాబో రోజులలో కూడా ముదిరాజ్ ఐక్యతను చూపెట్టాలంటే మనమందరం ఒక్కతాటి మీద ఉన్నట్టయితేనే ఏదైతే సాధించుకోగలము. మనకి ఇప్పటికే చాలా పెండింగ్లో ఉన్నాయి. ముదిరాజులను బీసీ డి నుంచి ఏకు మార్చాలని ఏ ప్రభుత్వాన్ని ఉన్నా మనం అడుగుతున్నాం, కానీ ఏ ప్రభుత్వం కూడా ఇప్పటికీ చర్య తీసుకోలేదు. ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా మనం వినవించుకుందాం.